Ram Ram Friends! హిందువులందరూ తల దించుకోవలసిన సందర్భం. అదేంటి, ఏం జరిగింది అనుకుంటున్నారా? నాకు నిన్ననే తెలిసింది. కొన్ని గ్రామాలలో ఇప్పటికీ ఈ రోజుకి హిందువుల స్మశాన వాటికలో దళితులకి ప్రవేశం లేదు అని, వాళ్ళ ఇళ్లల్లో ఎవరైనా చనిపోతే ఆ స్మశాన వాటికలో అంత్యక్రియలు చేసుకోనివ్వరు అని. ఈ విషయం మీద పోరాటం చేస్తున్న ఒక అన్న ద్వారా నాకు ఈ విషయం తెలిసింది. నేను అడిగాను, మరి వాళ్ళ ఇళ్లలో మనిషి చనిపోతే ఎలా అని. వాళ్ళ పొలాలలో చేసుకోవాలంట అంత్యక్రియలు. మరి పొలము భూమి లేని వాళ్ళైతే ఎలా అంటే కాలువలు చెరువుకట్ల దగ్గర అని. ఏంటి ఇలాంటి మనుషులున్న సమాజంలో బతుకుతున్నామా మనం? ఇంకా ఇలాంటి మనుషులు ఉన్నారా గ్రామాల్లో? మనిషి పోవడమే బాధాకరం, చావు ఎక్కడ చేయాలి అనేది కూడా ఇబ్బందే అయితే ఎలా? షెడ్యూల్డ్ కులాలు వారికి ఇప్పటికీ చాలా గ్రామాలలో స్మశాన వాటికలు లేవు. మరి దీనికి పరిష్కారం ఉందా? ఉంది. ఇదిగో ఈ G O numbers number one two three five October ఇరవై ఐదు రెండు వేల ఎనిమిది ప్రకారం ఎవరైనా SC లు తమకు శ్మశాన స్థలాలు కేటాయించాలని జిల్లా కలెక్టర్ గారికి ఆర్జీ ఇస్తే మూడు నెలల లోపు ప్రభుత్వ స్థలం ఉంటే లేకపోతే ఇతరులతోనైనా కొనుగోలు చేసి మూడు ఎకరాలు అందించాలి. ఇలాంటి విషయాలు ఈ నకిలీ కుల సంఘాలు, నకిలీ బ్లూస్, నకిలీ అంబేద్కరిస్టులకి తెలిసినా చెప్పరు. ఎందుకంటే వాళ్ళంతా కుల సంఘాలను పెట్టుకున్నది వాళ్ళ కుటుంబాలు పోషణ కోసమే, స్వయం ఉపాధి పథకం లాగా వాడుకోవడం కోసమే. ఎప్పుడైనా ఎవరైనా ఈ కుల సంఘ నాయకులు ఇలాంటి అర్జీలు ఇచ్చారా? లేదు. కారణం వాళ్ళకు మంచి చేయాలనే ఆలోచన లేదు. మతం మార్చడమే పని. మీ దాంట్లో ఇలా జరుగుతుంది అని చూపించి హిందూ వ్యతిరేకులుగా చేయడమే వాళ్ళ పని. ప్రతి హైందవుడు ఈ ఆర్డర్ ప్రకారం ఎక్కడైతే SC లకు స్మశాన వాటికలు లేవో వారి కోసం ఈ ప్రయత్నం చేయండి. ఈ వీడియోని వీలైనంత షేర్ చేయండి. ఈ సమాచారం ప్రతి ఒక్కరికి చేరాలి, ప్రతి ఒక్కరూ సిగ్గుపడాలి. ఇలాంటి వాటిని ఇంకా ఎందుకు పాటిస్తున్నాం అసలు? కులంకొక శ్మశాన వాటిక అనేది the most disgusting thing I have ever heard. మనిషి చనిపోయినా కూడా ప్రశాంతంగా వెళ్ళనివ్వరా? ప్రశాంతంగా అంత్యక్రియలు చేసుకోనివ్వరా?